హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనిప్పుడు బ్రహ్మంగారి మఠం ఫుల్ వీడియో పెడతాను. చివరి వరకు చూడండి. బ్రహ్మంగారు నివసించిన ఇల్లు అయితే పాతదైపోయి లోపలికి వెళ్ళనివ్వలేదు కానీ ఫోన్ అయితే లోపలికి పెట్టి ఒక విండోలో నుంచి వీడియో అయితే లోపల కూడా చేశాను. తప్పకుండా చూడండి. ఆ దర్వాజాలు, చెక్కుడు అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఒకరోజు బ్రహ్మంగారికి నీళ్ళివ్వకుండా ఊర్లో వెలేశారట. రాత్రికి రాత్రే జింక కొమ్ముతోటి బావి తవ్వారట. ఆ బావి కూడా ఉంది. అందరూ చాదేసి నీళ్లు తీశారు. చాలా బాగున్నాయి నీళ్లు కూడాను. అలాగే ఒకరోజు పోలేరమ్మ అమ్మవారిని నిప్పు అడిగితే ఆమె నిప్పు తీసుకుని ఈ ఇంట్లోకి వచ్చారట అమ్మవారు. అక్కడ పక్కనే రచ్చబండ కూడా ఉంది అమ్మవారిది. పోలేరమ్మ అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఈ వీడియో చివరి వరకు చూస్తూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు ఒక్కసారి చేస్తే సరిపోతుంది, ఇక మళ్ళీ మళ్ళీ చేయక్కర్లేదు. శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని వీరప్పయాచార్యులని కూడా పిలిచేవారు. 1608వ సంవత్సరం నుండి 1693 వరకు జీవించిన కాలము. సాంద్ర సింధు వేదమను పేర ప్రఖ్యాతిగాంచిన కాలజ్ఞానాన్ని బోధించిన మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధకులు. కాళికాంబ సప్తశతి, వీరకాళికాంబ శతకాల ద్వారా ప్రపంచానికి తత్వబోధ చేసిన జగద్గురువు. ఇప్పుడు మనం టెంపుల్లో నుంచి బయటికి వస్తున్నాము. లోపలైతే వీడియో తీయనివ్వలేదు, ఫోన్ తీసుకెళ్ళకూడదు. ఇలా బయటికి రాగానే ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు దగ్గర కూర్చొని ప్రజలకు దర్శనం ఇచ్చేవారట. ఈ కంది మల్లయ్య పల్లెలో నివసించి కాలజ్ఞానం కూడా రచించారు. కందిమల్లయ్య పల్లినే ఇప్పుడు బ్రహ్మంగారి మఠము అని అంటాము. ప్రపంచంలో ఏ వింత జరిగినా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసిందే జరిగినది కదా అని ఇప్పటికీ మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, అందరికీ తెలిసిందే. ఈయన భార్య పేరు గోవిందమ్మ. వీరికి 5 సంతానం మగపిల్లలు. సిద్ధలింగయ్య, గోవిందయ్య, పోతులూరయ్య, శివరామయ్య, ఓంకారమయ్య. అలాగే ఒక కుమార్తె కూడా ఉంది, పేరు వీరనారాయణమ్మ. వీరప్పయాచార్యులు అంటే బ్రహ్మంగారు. బనగానుపల్లెకి 15 సంవత్సరములప్పుడు చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు అక్కడ ఒక గుట్టపై ఆ రాత్రి పడుకున్నాడట. ప్రాతకాలమునే ఆ గుట్టకెదురుగా ఉన్న గృహము నుండి సంపన్నురాలైన గరిమిరెడ్డి అచ్చమ్మ గారు ఆ బాలుని ఎవరని ప్రశ్నించగా, నేను పశువులు కాస్తానని, పశువైద్యం తెలుసునని చెప్పారట. అప్పుడు అచ్చమ్మ గారు పశువుల కాపరిగా ఉండమన్నారట.
ఇప్పుడు ఆ ప్రదేశమును చింతమాను మఠంగా కూడా పిలుస్తారు. వీరప్పయ్య సంగటి ముద్దను తీసుకుని గోవులను తోలుకొని రవ్వలకొండకు వెళ్ళారట. రవ్వలకొండ వీడియో అయితే పూర్తిగా పెట్టాను. అక్కడ ఆవుల్ని కాసుకుంటూ ఆ గుహలో కూర్చొని రాసిన తాళపత్ర గ్రంథాలు మఠంలో నేటికీ ఉన్నాయట. అలాగే దూదేకుల కులానికి చెందిన సైదులను తన శిష్యునిగా చేసుకున్నారట. అతనికి ఉన్నత బోధలు చేసేవారట. అతనికి జ్ఞానం సిద్ధించినది కనుక సిద్ధయ్యగా నామకరణం చేశారట. బ్రహ్మంగారు సమాధిలో ప్రవేశించబోతున్నట్లు, తన తరువాత కుమారుడు గోవిందయ్యకు మఠాధిపత్యం ఇస్తున్నట్లు ప్రకటించారట. సిద్ధయ్యను పూల కోసం అరణ్యానికి పంపి బ్రహ్మంగారు సమాధిలోకి వెళ్ళారు. సిద్ధయ్య తిరిగి వచ్చి గురువు కోసం విపరీతంగా విలపించసాగారట. బ్రహ్మంగారు శిష్యునిపై కరుణించి సమాధిపై రాతిని తొలగించమని ఆదేశించి బయటికి వచ్చి సిద్ధయ్యను ఓదార్చారట. ఆపై సిద్ధయ్య కోరికపై పరిపూర్ణం బోధించాడు. ఆ తరువాత సిద్ధయ్యకు దండము, కమండలము, పాదుకలు, శిఖాముద్రికను ఇచ్చి తిరిగి సమాధిలో ప్రవేశించారట. మేము చిన్నప్పుడు మా ఊర్లో బ్రహ్మంగారి నాటకము ప్రతి సంవత్సరం ఒకసారి వేసేవాళ్ళు. తప్పకుండా చూసేవాళ్ళము. చాలా ఇష్టపడేవాళ్ళము. కక్కయ్య, సిద్ధయ్య ఆ పాత్ర వచ్చే వరకు అలాగే ఉండేవాళ్ళము. మీలో ఎవరైనా బ్రహ్మంగారి నాటకం చూసినట్టయితే నాకు కామెంట్స్‌లో పెట్టండి. Thank you for watching. Bye.